ఎందుకు ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది.
మీడియా మిత్రులకు నమస్కారము. నిన్నటి దినము నక్కపల్లి విశ్వనాథ్ రెడ్డి సర్పంచ్ వాళ్ళ తమ్ముడు భార్య సంఘమిత్రాను చెన్నమ్మ నక్కపల్లి మా గ్రామంలో మా ఇంటి ముందర సిమెంట్ రోడ్లో నైట్ సుమారు పది గంటల ప్రాంతంలో టిప్పర్తో మన్ను తోలి గ్రామస్తులు ఊర్లోకి వెళ్ళేకి వీలు లేకుండా దారికి అడ్డంగా మట్టి తోలింది. పొద్దున ఉదయం ఈరోజు మంగళవారం ఉదయం మా భార్య పలమనేరు బయలుదేరాలని బండిలో వస్తుంటే ఇంటి ముందర బండి ఆపి కొట్టి చెన్నమ్మ, చెన్నమ్మ భర్త మొగులరెడ్డి ఇద్దరు నానా దుర్భాషలాడి మా భార్యను కంటి దగ్గర దెబ్బ తగిలింది, ఒక ఏలు ఫ్రాక్చర్ అయింది. దానికి అడిగిన దానికి సర్పంచ్ గారు ఇది మా స్థలము, మా వాళ్ళు ఏమైనా చేసుకుంటారు అని ఈ పలమనేరు పది సర్ప పది పంచాయతీల సర్పంచుల ప్రెసిడెంటు, సర్పంచ్ సంఘం అధ్యక్షుడు, మరు గ్రామ సర్పంచ్ మీ వల్ల అయింది మీరేమైనా చేసుకోండా అని చెప్పి చెప్పడం జరిగింది. దానిపైన ఈరోజు మన పలమనేరు సీఐ గారికి కంప్లైంట్ ఇప్పుడు ఇస్తున్నాను. అదేవిధంగా ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోతున్నా. మనకు న్యాయం జరగకపోతే రేపు ఉదయం ఎస్పీ గారిని, కలెక్టర్ కూడా కలుస్తాను. అతను ఒక వైసీపీ నాయకుడు, నేను కూడా ఒక వైసీపీ నాయకుడే. అతను గ్రామంలో చిచ్చులు పెట్టేసి మా మధ్యలో మాకు వాళ్ళకి ఎలాంటి తగాదా లేదు. ఇంటి దగ్గర ఏదో ప్లాస్టిక్ విషయం గొడవ పడిన దానికి అతను రెచ్చగొట్టి మా ఇంటి ముందర సిమెంటు రోడ్డు పైన పబ్లిక్ ప్రాపర్టీలో నైట్ సుమారు పది గంటల ప్రాంతంలో ఎవరు లేని టైంలో టిప్పర్తో తీసుకువచ్చి దారికి అడ్డంగా మన్ను నింపేయడం జరిగింది. దీనిపైన న్యాయం చేయాలని సీఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
మీకు వ్యక్తిగత కక్షలు ఏమన్నా ఉన్నాయా?
మాకు ఎలాంటి కక్షలు లేవు. అతను మాకు మా విశ్వనాథ్ రెడ్డి వాళ్ళ చెల్లెలే మూడో పాప మా భార్య. మాకు వాళ్ళకి ఏదో ఇంటి పక్కలో ప్లాస్టింగ్ విషయంగా ముందు మా గోడ కాంపౌండ్కు ప్లాస్టింగ్ చేసుకునే దానికి మేము వాళ్ళని చేయొద్దని ఆపేసినాం, అంతేగాని మాకు వాళ్ళకి ఎండా కక్షలు లేవు. దీనివల్ల నేను మన సీఐ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.